బంగారం ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దీంతో సామాన్యుడు బంగారం కొనాలంటే అందులో క్వాలిటీ, క్వాంటిటీపై తర్జన భర్జన పడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇందులో ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హాల్ మార్క్ అనేది కొత్తగా వచ్చింది. దానివల్ల హాల్ మార్క్తో బంగారం యొక్క క్వాలిటీ తెలుస్తుందని చెప్తున్నారు. అయితే మనం ప్రస్తుతం నిజామాబాద్ నగరంలోని మహేశ్వరి హాల్ మార్క్ సెంటర్ నిర్వాహకులు ఆ, వినయ్ కదం ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి హాల్ మార్క్ యొక్క విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ gold బిజినెస్లో ఇది నాది థర్డ్ జనరేషన్. ఇంతకుముందు మేము జ్యువెలరీ షాప్ ఉంటుండే. ఇప్పుడు వన్ ఇయర్కి వెళ్ళి మేము హాల్మార్క్ సెంటర్ అని నిజామాబాద్లో శ్రీ మహేశ్వర హాల్మార్క్ అండ్ రిఫైనరింగ్ సెంటర్ అని పెట్టాము మేము. హాల్మార్క్ అంటే ఏంది అని అంటే, మీరు కొనే బంగారం క్వాలిటీ ఉందా, జ్యువెలర్స్ ఏది చెప్తారు, ట్వంటీ టూ క్యారెట్ ఉంది, ట్వంటీ వన్ క్యారెట్ ఉంది, వాళ్ళు చెప్పడం మీరు నమ్మడం అంతే ఉంది. కానీ ఇంతకుముందు మీకు క్లారిటీ ఏం లేకుండే. ఇప్పుడు హాల్ మార్కింగ్ వచ్చినప్పటి నుండి మీకు గ్యారంటీ ఉంటుంది. ఏం మీరు కొనేది ఈ వస్తువు ఏంది, ఎంత క్వాలిటీ కొంటున్నారు, ఏం క్వాలిటీ కొంటున్నారు, ట్వంటీ టూ కొంటున్నారా, ట్వంటీ వన్ కొంటున్నారా, ఫార్టీన్ క్యారెట్స్ కొంటున్నారా, మీకు తెలియాలి అని ఇది చేశారు గవర్నమెంట్. మన ఇండియన్ గవర్నమెంట్ ఏంటంటే కన్జ్యూమర్ లాస్ కావద్దు, వాళ్ళు కొనే బంగారం గ్యారంటీగా ఉండాలి అని వాళ్ళు ఒకటి రూల్ తెచ్చారు. ఇది first April two thousand twenty త్రీకి వెళ్ళి ఆల్ ఓవర్ ఇండియాలో మ్యాండేటరీ అయిపోయింది హాల్మార్క్. ఇప్పుడు మీరు gold ఇంత రేట్ అవుతుంది, మీరు కొనే వస్తువు గ్యారంటీ ఉందా లేదా తెలుసుకోవాలంటే జస్ట్ ఒక చిన్న గవర్నమెంట్ యాప్ ఒకటి అంటే మీరు ప్లే స్టోర్లో పోయి ప్లే డౌన్లోడ్ చేసుకోవచ్చు, బిఐఎస్ కేర్ యాప్ అని. ఆ దాంట్లో హాల్మార్క్ అంటే హెచ్యుఐడి అని కొత్త ఒక రూల్ క్రియేట్ చేసింది. హెచ్యుఐడి అని అంటే హాల్మార్క్ యూనిక్ ఐడెంటిఫికేషన్ కోడ్. ఆ దాంట్లో సిక్స్ డిజిట్స్ నంబర్ ఉంటుంది. మీరు దాని మీద చూ చూడొచ్చు, దాని మీద ఉంటుంది సిక్స్ డిజిట్ నంబర్ అని ఒకటి ఉంటుంది. ఆ సిక్స్ డిజిట్ నంబరు మీరు ఆ యాప్లో వేస్తే అది ఆ జ్యువెలరీ ఏడ హాల్మార్క్ అయింది, ఏ డేట్ నాడు హాల్మార్క్ అయింది, అదంది ప్యూరిటీ ఎంత ఉంది, మీకు డీటెయిల్గా యాప్లో వచ్చేస్తుంది. అంటే మీరు ఒక చిన్న బాబు కూడా పోయి gold జ్యువెలరీ కొనాలి అని అనుకుంటే now it's safe. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఒక ఒక ఇరవై రూపాయల బాటిల్ మీద ఐఎస్ఐ స్టాంప్ ఉందా లేదా అని చూసే కొనేవాళ్ళు. మళ్ళీ ఇంత రే gold రేట్ ఇంత హైక్ అయింది, ఆ అంత పెద్ద బడ్జెట్ పెట్టి మీరు కొనేటప్పుడు మీకు ఒక గ్యారంటీ లేకపోతే ఎట్లా అని గవర్నమెంట్ ఈ హాల్మార్క్ సెంటర్స్ ఓపెన్ చేసి హాల్మార్క్ ఐటమ్స్ అమ్మాలని gold జ్యువెలర్స్కి అందరికి చెప్పింది.
అయితే ఇప్పుడు హాల్ మార్క్ నుంచి కొనుగోలు చేసినటువంటి ఈ యొక్క బంగారు ఆభరణాలని మనం వేరే ఎక్కడన్నా వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు కూడా అదే ఉంటుందా, ఏమైనా మార్పులు ఉంటాయా?
లేదు, మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎటు పోయినా మీకు బిఐఎస్ యాప్లో మీరు ఎటు చెక్ చేసుకుంటే మీకు గ్యారంటీ ఒకటే ఉంటుంది. మీకు హైదరాబాద్లో ఒకటి ఉంది, బాంబేలో ఒకటి ఉంది, అట్లా ఉండదు. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎటు వెళ్ళినా ఆ గ్యారంటీ ఉంటుంది అంతే. వంద రూపాయలు నోటు మీద వంద అని రాసింది ఉంటుంది కదా, హండ్రెడ్ అని, అది హండ్రెడ్ హండ్రెడే ఉంటుంది.
అయితే మొత్తంగా gold కొనుగోలు చేసేవారు ఈ హాల్ మార్క్ను తీసు చూసి తీసుకోగలిగితే ఎక్కడ కూడా మోసం జరగదని చెప్పేసి మన మహేశ్వరి హాల్ మార్క్ సెంటర్ నిర్వాహకులు వినయ్ కదం చెప్తున్నారు.